శివాయ గురవే నమః. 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 శిష్యుడు అడుగుతున్నాడు, ఎవరైతే ఈ యొక్క బ్రహ్మాత్మ తత్వాన్ని పొందడానికి అసమర్థులో అంతర్ముఖత్వం లేని వారి గతి ఏమిటయ్యా అని అడిగారు. అంటే వివేకాభ్యాసం ద్వారా తెలుసుకోలేకపోయారు, నిధిధ్యాస ద్వారా కూడా ఇంద్రియాదులను ఇది చేసినా కూడా వారికి అసమర్థత అయింది. కాబట్టి వారికి ఏమిటి అర్థం? అయితే వారందరూ కూడా సత్యాన్ని గ్రహించినప్పుడు అన్నాడు ఆయన, ఒక ఉపాయం వారికి కూడా కలుగుతుంది. ఉపాయం అంటే వివేకం అని అర్థం. ధ్యానం చేత ఆత్మను ఆత్మతో దర్శించవచ్చు. కర్మయోగముతో అంటే అర్థము సాధన చేసి. కర్మయోగం అంటే మీరు మళ్ళీ బాహ్య కర్మలు చేస్తూ అని కాదు, అంటే ఇక్కడ అర్థము సాధన చేస్తున్నప్పుడు ఆచరణ, దైనందిన జీవితంలో మీ యొక్క ఆచరణ అద్వైత పూర్వంగా ఉండాలి అది. అందుకని ఇక్కడ కర్మయోగము, సాంఖ్యయోగం కూడా చెప్పారు. సాంఖ్యయోగం మనకు కృష్ణ పరమాత్మ, అది కొంత లెక్క పెట్టుకుని ఎలా అంటే అది అంత ఇది కాదు. కాబట్టి ఉపాయ వికల్పాలన్నీ ఇవి మాత్రమే కాదు, ఇలా తెలుసుకోకుండా ఇతరుల నుండి విని ఉపాసిస్తారు. విన్నదానికే అంకితమయ్యే వారు కూడా మృత్యువును అతిక్రమించిపోతారు. విన్నదానికే అంకితమా అంటే విన్నది మననం చేస్తూ కూర్చోటం కాదు, వినేసి వెంటనే దానిని ఆచరణలో పెట్టిన వారని అర్థం. భగవంతుడిని అంటే ఈ పరమాత్మ అనండి, బ్రహ్మం అనండి, గురువు అనండి, ఎవరైనా సరే. మళ్ళీ భగవంతుడు అంటే మీరు ఉపాసించే దైవం కూడా వస్తుంది ఇక్కడ, ఏం అంత సందేహం లేదు. కానీ ఉపాసించే దైవాన్ని ఏది కోరుకోకుండా నీవు తప్ప అన్యము లేదు అన్నట్టుగా ఆశ్రయించాను. ఎన్నోసార్లు చెప్పినట్టుగా సర్వస్వ శరణాగతి, నీవు తప్ప అన్యం లేదు, నీవు కావాలి అని ఉపాసించాలి. సరే, కృష్ణుడు చెప్పాడు మీకు ఆ అంటే మీకు ఏదైనా కోరికలు ఉన్నా నన్ను పట్టుకోండిరా అది ఇదని. కానీ ఆ పట్టుకోవటంలో నిజంగా నిజాయితీ ఉన్నదా? అధర్మమైన కోరికలు కోరుతున్నారా? మీకు అసలు అంటే ఇప్పుడు చూడండి, అర్హ మన మీరు సంపాదించేది ఓ లక్ష రూపాయలు అనుకున్నారు, కానీ కోటి రూపాయలు ఇల్లు కావాలన్నారు అనుకోండి ఆన్ the spot, ఈ రెండు నెలల్లో మూడు నెలల్లో అలా, అంటే అది బియాండ్ కదా. అలాంటివి కోరుతున్నారా? ఇవన్నీ చాలా లెక్కలు ఉంటాయి. కాబట్టి ఉపాసించే దైవాన్ని కేవలం స్వామి నువ్వు కావాలని అనవచ్చు, లేదా స్వామి నాకు ఏది శ్రేయస్సును కలుగజేస్తుందో అది ప్రసాదించు అనవచ్చు, లేదా స్వామి నాకు ఇవి ఈ కోరికలు ఉన్నాయి, నీ అనుగ్రహం చేత తీర్తేనే సంతోషం, అలా ధర్మపరంగా. అంతే తప్ప మొండితనంగా నేను ఇన్ని ప్రదక్షిణాలు చేసేస్తాను, లేకపోతే పొర్లుడు దండాలు పెట్టేస్తాను, అవి చేసేస్తాను ఇవి చేసేస్తాను, ఇలాంటివి చేయి. అవి ఎప్పుడు భగవంతుడు అపేక్షించడు, అది నీ మూర్ఖత్వమే. కాబట్టి ఇక్కడ నీ యందు ఆ భక్తి ఉండాలి, అంటే అచంచలమైన విశ్వాసం ఉండాలి. అది గురువా బ్రహ్మమా దైవమా. అయితే ఈ మూడు అభేదమని తెలుసుకున్నవాడు చాలా వివేకవంతుడు. వీటిని విడివిడిగా చూసేవాడికి ఇందాక చెప్పిన అసమర్థత వాడికి అర్థం అవ్వదు, ఎవరిని పట్టుకోవాలని విభజించుకుంటాడు, ఇవి భగవంతుడికి, ఇవి అవి, ఇవి అని. అది ఎప్పటికవుతుంది? విభజన ఎప్పుడూ కూడా ఏకత్వాన్ని ఇవ్వలేదు. కాబట్టి పరమాత్మను ఆశ్రయించిన వారు ఎవరిని కూడా పరమాత్మ ఉపేక్షిస్తాడని అనలేదు. ఆయన ఎందుకు ఉపేక్షిస్తాడు? కాబట్టి ఆయన ఉపేక్షించలేదు, ఇక్కడ మీరు ఆయన ఉపేక్షిస్తున్నారు, దానివల్ల ఆయనకి ఏమి నష్టం లేదు. కిరీటంలో ఏమి ఒక రత్నం తగ్గిపోదు, ఆయనకుండేవి ఆయనకు ఉంటూనే ఉంటాయి.
హ్మ్.
అంతా అయిందే అన్న తర్వాత ఆయనకి ఏమిటి లేదు అని వస్తుంది. కాబట్టి ఇక్కడ మీరు బ్రహ్మత్వం పొందినా పొందకపోయినా ఆయనకేమి నష్టమేమీ జరగదు. అది బ్రహ్మముకైనా గురువులైనా మీరు ఉపాసించే దైవమైనా సరే. మూడుగా చెప్తున్నారు కాబట్టి మీరు నేను మూడు చెప్పవలసి వస్తుంది. ఉన్నది ఒకటే,
అవును.
దానికి అన్ని పేర్లు పెట్టకుండా కనపడనిది బ్రహ్మం, కనపడేది గురువు, అంతే. ఎందుకంటే దైవం కూడా విగ్రహ రూపంలో కదలని రూపంలో కనపడతాడు తప్ప వేరేగా కనపడడు.
హ్మ్.
అందుకని మొదట బ్రహ్మం ఇటు నుంచి తీసుకుంటే జీవుడు, దైవము, బ్రహ్మము. జీవత్వం నుంచి ఆ దైవత్వానికి వెళ్ళాలి అంటే మీ ఆచరణ అలా ఉండాలి. అద్వైత ఆచరణ అదే దైవత్వం. దైవానికి ఎక్కడా కూడా స్వార్థం లేదు, నాది అన్న ఇది లేదు, నాకే కానుకలు ఇవ్వాలి అని ఆయన ఏమి కోరుకోడు. నాకు ఉత్తమమైన మీరు ఎంత చీప్ క్వాలిటీ ఇచ్చినా ఆయన ఏం మాట్లాడడు. మీరు ఎలా ఇచ్చినా లోభత్వంతో ఎలా చేసినా సరే దైవం ఏమి అని. అలా ఆ విధంగా మీరు దైవత్వం పొందాలి. జీవుడు దైవత్వం పొందితే ఆ తర్వాత బ్రహ్మత్వం పొందుతాడు. దైవత్వం వచ్చిన తర్వాత ఎక్కువ సమయం పట్టదు బ్రహ్మత్వం పొందడానికి. ఇది పెద్ద కష్టమైనది కాదు.
హ్మ్. హ్మ్.
జీవుడు మీకు తెలిసింది దైవత్వం అంటే ఏమిటో తెలిసింది, ఆచరణ పెట్టడమే దైవత్వం.
రాముడు ఎందుకు దైవం అయ్యాడు? ఆచరణలో పెట్టాడు కాబట్టి దైవం అయ్యాడు, అంతేగాని రాజు అయ్యాడు కాబట్టి అవతార పురుషుడు కాదు. అవతార పురుషుడు అని ఎప్పుడు అన్నారు? దైవత్వం పొందిన తర్వాత అవతార పురుషుడు అన్నారు. రమణ మహర్షిని పుట్టగానే అవతార పురుషుడు అనలేదు. రమణ మహర్షి ఆ యొక్క దైవత్వం పొందిన తర్వాత వీళ్ళ యొక్క తృప్తి కోసం ఆపాదించారు, శివుడి యొక్క పుత్రుడు కింద అని ఆపాదించారు, శివక్షేత్రంలో ఆయన తరించారు కాబట్టి. కాబట్టి ఇక్కడ ఆపాదించడం వల్ల ఆయనకు జరిగిన నష్టమేం లేదు, ఆపాదించకపోయినా నష్టమేమీ లేదు. కాబట్టి దైవత్వం పొందిన తర్వాత చెప్పారు, కారణ జన్ములు అంటారు, ఆ దైవాంశ సంభూతులు అంటారు, అంశ. కాబట్టి ఇక్కడ రాముల వారి, ఎందుకంటే ఒక పురాణాల్లో మనకు ఒక పురాణం కావాలి కాబట్టి ఆ పురాణానికి ఆధారంగా నీకు ఒక దృఢత్వం కలగడానికి దైవం మీద, అలా దృఢత్వంతోటైనా శరణాగతి పొందుతామని చెప్పి చెప్పారు. ఇక్కడ ఇప్పుడు మీరు అవతారం అన్నా ఇంకోటన్నా ఆయనకేం నష్టమేం లేదు. రాముడు రాముడే, విష్ణుమూర్తి విష్ణుమూర్తే, ఎలా అయినా పర్వాలేదు. కానీ అక్కడ తెలుసుకోవాల్సింది ఆయన వైకుంఠం నుంచి వచ్చాడా, కైలాసం నుంచి వచ్చాడా, నిజంగా మీకేం తెలుసు వైకుంఠం నుంచి వచ్చాడా, అసలు వైకుంఠంలో విష్ణుమూర్తి ఉంటాడని మీరు అనగలరా? చదివింది విన్నారు అంతే, అది నమ్మకం పెట్టుకున్నారు, పెద్దవాళ్ళు అన్నారు.
అంతే.
కానీ అదే పెద్దవాళ్ళు లేకపోతే శంకరులో సాక్షాత్తు ఇదని ఇదే ఆయన చెప్పిన మటుకు ఆచరణలో పెట్టట్లేదు. చూడండి డిఫరెన్స్ అది. ఎందుకంటే అక్కడ రాముడు వచ్చి అడగడు, విష్ణుమూర్తి వచ్చి అడగడు, అక్కడ ఏమీ లేవు, అందుకని అవి నమ్ముతారు.
అవును.
ఎందుకంటే ఎక్కడ ఏం చేసినా ఏం పర్వాలేదు, ఎవరికి తెలియదు, మనకు అనుకూలంగా చెప్పుకోవచ్చు. కానీ అద్వైతం ఆచరణలో చూపించాలి. ఆచరణ లేకపోతే గురువు అడుగుతారు, గురువు ఉన్న వాళ్ళకి, గురువు నమ్మిన వాళ్ళకి, గురువే పరదైవం అనుకున్న వారు గురువు అడుగుతాడు, నిలదీస్తాడు అని ఒక భయం, దొంగ భయాలు.
అవును.
కాబట్టి ఇక్కడ ఇది ఆచరణలో జరగటం లేదు, ఈ దైవత్వాన్ని పొందటం లేదు.
హ్మ్.
దైవత్వం పొందితే మరు సెకండ్ లోనే జనక మహారాజు
హ్మ్. హ్మ్.
పొందవచ్చు, కానీ అది కాబట్టి మీరు జీవుడుగానే ఉండదలుచుకున్నప్పుడు ఎన్ని చెప్పినా ఏదైనా దైవత్వం రానప్పుడు ఏమిటి ఉపయోగం? ఏం లేదు. అదే అన్నాడు, అసమర్థులు వాళ్ళ గతి ఏమిటని. ఇంకా గతి ఏముంది వాళ్ళకి అసలు? గతి ఎవరికి ఉంటుందండి? జీవుడి నుంచి దైవత్వం పొందిన వాళ్ళకి గతి పరమగతి, పరమమైన గతి, ఇక ఇంకో గతి లేని వాడు.
హ్మ్.
లేదంటే ఎన్ని గతులండి? బోల్డ్ గతులు చక్కగా అనేకం, అసలు ఇక అందులో డౌటే లేదన్నమాట. అనాసక్తుడిగా రాగద్వేషాది ద్వంద్వాలను వదిలి ఈశ్వర ఆరాధ ఈశ్వర ఆరాధనగా కర్మలను ఆచరించటం కర్మయోగం. దీని చేత యోగికి ఈశ్వర ప్రసాదం వలన చిత్తశుద్ధి కలిగి క్రమంగా సిద్ధి కలిగి. ఇదంతా కూడా భగవద్గీతలో చెప్పిందే. కానీ ఇంకా ఎన్ని కర్మలు చేస్తారండి? ఎప్పటికీ చిత్తశుద్ధి ఏర్పడుతుంది? ఇప్పుడు ఎన్నో కర్మలు చేశారు, దైవ కర్మలు చేశారు, మంచి కర్మలు చేశారు, ఎన్నో చేశారు, చిత్తశుద్ధి ఎందుకు కలగలేదు అంటే సమాధానం ఉందా? ఎందుకంటే ఎక్కడ కూడా అద్వైతంలో బోధ ఎప్పుడు కూడా ముందర ప్రేమగా అలాగే ఉంటుంది, మధ్య మధ్యలో కూడా ఆ కరుణ అన్ని చూపిస్తారు, కానీ కఠినత్వం కూడా చూపించారు.
ఉండదు.
భ్రష్టుడమైపోతారు అని ఆయన తిట్టాడు, ఎందుకు పనికిరావురా అని కూడా తిట్టాడు ఆయన.
హ్మ్.
కాబట్టి ఆ కఠినత్వం లేనిదే, అదే కృష్ణ పరమాత్మ నా దోసకాయ కథ చెప్పినట్టుగా క్షేత్రాలు తిరిగితే మటుకు అదేమన్నా అలాగే ఉండిపోతుందా? దాని లక్షణం నశించటం, దాని లక్షణం నశించింది, కుళ్ళిపోయింది.
లేదు. ఆ!
అది అదేమి సహజంగా నశించలే, ముందు కుళ్ళటం ప్రారంభించింది, అందులో పురుగులు చేరే అలా రకరకాలుగా. మరి ఏం లాభం? ఎన్నో క్షేత్రాలు వెళ్ళారు, ఏదైనా రీజన్స్ పక్కన పెట్టేయండి, ఇంటి వాళ్ళు పిలిచారు, ఇంకోటి పిలిచారు, అవన్నీ వదిలేసేయండి. మీరు వెళ్ళారా లేదా అన్నది కూడా పెద్ద గొప్ప ఏమో కాదు. మీరు వెళ్ళకపోవటం అనేది మీ నిర్ణయం అయితే అది కూడా దోషమే.
ఆ!
నిర్ణయించుకునే హక్కు ఎక్కడుందండి? ఎలా జరగాలో అది జరగనివ్వాలి కానీ. కాబట్టి ఇక్కడ అనుకోవటమే దోషం అని చెప్పారు.
ఆ!
సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇవన్నీ తలకాయ నొప్పులే ఎప్పుడు కూడా. బాహ్య ప్రపంచం అన్నిటికీ అతీతంగా ఉండటము అంటే ఏదైనా పర్వాలేదు అన్నట్టుగా ఉండాలి. వెళతామా వెళతాము, వెళ్ళమా వెళ్ళము, మనసులో నిర్ణయం ఉండకూడదు. కాబట్టి ఇక్కడ అర్థం ఏమిటి? ఆ సూక్ష్మం బోధపడిన తర్వాత ఇంకేంటి అంటే ఇక్కడ అదే చెప్తున్నారు.
అవును.
కాబట్టి ఈశ్వర ప్రసాదం వలన అంటే, ఈశ్వర ప్రసాదం అంటే ఆయన యొక్క అనుగ్రహం వలన. మీకు చిత్తశుద్ధి కలగలేదంటే ఆయన అనుగ్రహం లేదని గుర్తుపెట్టుకోండి. అది గురువు అనుగ్రహమా ఎవరి అనుగ్రహం అయినా సరే, మీలో చిత్తశుద్ధి ఏర్పడలేదు అంటే మీకు అనుగ్రహం లభించలేదని బాగా గుర్తుపెట్టు.
అవును.
కేవలం పక్క వాళ్ళని హింసించేది కాదు, ఇంకా బాహ్యపరమైన బుద్ధులు ఉన్నాయో, నిన్న మొన్న కూడా బుద్ధుల గురించే వచ్చింది ఇక్కడ అంతా. ఎందుకంటే ఇది విశుద్ధి, శుద్ధి బాగా జరగాలి. మామూలుగా క్లీన్ అయితే సరిపోదు, బాగా క్లీన్ అవ్వాలి.
హ్మ్.
బాగా క్లీన్ అవ్వాలంటే కదండి చింతపండుగా అవన్నీ ఏవేవో వేసేసి గూగుల్లో చూసేసి క్లీన్ చేస్తారు. ఏదో మామూలుగా అయితే ఉన్నదంతా క్లీన్ చేస్తారు అది.
ఆ!
అందుకని బాగా విశుద్ధి మనం మీరు చెప్పుకునేది అంటే అంత శుద్ధి జరగాలి అంటే అందువల్ల చెప్ ఆ శుద్ధి జరగాలి అంటే దైవానుగ్రహం లేదే జరగదు, గురువు అనుగ్రహం లేదే జరగదు, బ్రహ్మానుగ్రహం లేదు. కాబట్టి ఇక్కడ అలాంటివి ఈ జన్మవి ఉన్నాయి, ముందు జన్మలవి, వెనక జన్మలవి, ఇన్ని కర్మలు ఆయన కేవలం ఆచరణ ద్వారా తీసేస్తానన్నాడు. ఒరే నువ్వు ఇలా ప్రేమగా ఉండరా, అద్వైత ఆచరణ పెట్టు చాలు, మొత్తం భస్మీపట్లం చేస్తానన్నాడు.
హ్మ్.
భస్మీపటలంలో బూడిద కూడా మిగలదు అది. అందుకని భస్మీపట్లం అనే మాట వాడతారు. దూది కాలిస్తే బూడిద మిగలదు, కానీ భస్మీపట్లం అన్న మాట వాడతారు. కాబట్టి అనుగ్రహం లేనిదే కర్మలు ఎలా నశిస్తే, నువ్వు ఎన్ని కర్మలు చేసినా అనుకుని చేస్తున్నావు కదా కర్మలు, అనుకుని చేసినప్పుడు ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి ఎప్పుడైతే అనుగ్రహం లభిస్తుందో నువ్వు అనుకోవటం మానేస్తావు.
అవును.
ఏమంటే అనుకోకుండా ఎలా ఉండాలండి?
ఆ!
అది అనుకోకుండా ఉండేది ఏమిటండి? అది జరిగేది జరుగుతూనే ఉంటుంది కదా. అన్ని అనుకునే చేస్తున్నారా? అనుకోకుండా జరగట్లేదు.
లేదు.
కొన్ని పడుకోకపోవటం అలాంటివన్నీ జరగ అవి మామూలు అండి. మిగతావి కూడా మామూలే. ఇక్కడ ఏది గొప్పది లేదు. బాహ్య ప్రపంచం నశించేది, అన్ని నశించేది అయినప్పుడు ఇది గొప్పది అది ఇది అంటాం ఎందుకండి? మీకు నచ్చితే సందు చివరి షాప్ లో కూడా కొనుక్కుంటారు, నచ్చనప్పుడే బ్రాండెడ్కి వెళ్తారు.
ఆ! హ్మ్.
ఇది చాలేదు అంటే సందు చివరి కొనుక్కోరా అవసరమైతే?
హ్మ్.
తప్పదు అన్నప్పుడు మరి అప్పుడు అది నచ్చింది కదా, ఆర్డర్ పెట్టాడు వాడు, సందు చివరి షాప్ లో తెచ్చాడు, ఎక్కడ తెచ్చాడో ఫస్ట్ లో ఏం తెలిసిందండి?
వెళ్తాను. ఆహా! హ్మ్.
ఇప్పుడంటే మనం ఆర్డర్ ఏ హోటల్లో మనం పెట్టచ్చు.
తెలీదు.
అప్పుడు కూడా ఒక్కొక్కసారి వాడి దగ్గర ట్యాగ్ లేకపోతే మనకి డౌట్ వస్తుంది, వాడు ఎక్కడి నుంచి తెచ్చాడో మనకేం తెలుసు. అందుకని ఏ కర్మ మీకు ఏమిటి తెస్తుందో మీరు ఎలా ఊహించగలరు, ఎలా ఇది చేస్తారు? సంసార విషయాలనే వేదాలు బోధిస్తాయి. వాటి పట్ల నిష్కాముడుగా ఉండు, ద్వంద్వరహితుడవు, సదా సత్వగుణ నిష్ఠుడవు, యోగక్షేమాల చింత లేని వాడివి, అప్రమత్తుడవు కమ్ము అని గీతలో చెప్పాడు. కాబట్టి సంసార విషయాల పట్ల నిష్కామంగా ఉండాలి.
హ్మ్.
రెండు ఉండకూడదు. రెండంటే నీది నాది అని, ద్వంద్వం అంటే ఏదో వేరేగా అనుకోకండి, నీది నాది భేదం ఉండకూడదు.
ఆ! ఆ!
సత్వగుణ నిష్ఠుడ నిష్ఠ సదా అంటే ప్రేమమయంగా ఉండండి. ఎందుకంటే ఒకళ్ళ మీద ద్వేషం, ఒకళ్ళ మీద ఇది. సత్వగుణంతో ఉండాలి. యోగక్షేమాలు చింత లేకుండా ఏమైపోతుందో నాకు, పుణ్యం వచ్చిందో లేదో అని ఆలోచిస్తారండి, బొజ్జు తిట్టుందంటారు.
ఆ!
ఎందుకంటే భయం, అక్కడ పుణ్యం రాలేదంటే పాపం వస్తుంది. యోగక్షేమాలు ఏమైపోతుందో, డబ్బులు దాచుకోవాలి. ఏం లాభం అండి, బ్యాంకులో లక్షలు కోట్లు ఉంటాయి, నీకు ఉపయోగపడతాయని గ్యారంటీ ఉందా?
హ్మ్.
ఏమీ లేదు. ఎందుకంటే యోగక్షేమాలు నన్ను ఎవరు చూస్తారు, నాకేమిటి? అదే నువ్వు బ్రహ్మన్న, నిన్ను చూడవలసిన ఇంకొకళ్ళకి ఎందుకు రాది, నీకు నువ్వే సాటి అని చెప్తుంటే నన్ను ఎవరు చూస్తారు? అమ్మో వీళ్ళతో బాగాలేకపోతే వీళ్ళతో మంచిగా ఉండాలి, వాళ్ళతో ఉండాలి అని.
హ్మ్.
కానీ యోగక్షేమాలు ఏమిటండి? యోగము క్షేమం. నువ్వు అసలు ఏక ఆత్మవి, ఇంకా యోగము క్షేమము ఎక్కడుందండి? ఆరోగ్యం కోసం యో ఏంటది వాకింగ్ వెళ్ళాను, కుక్క వెంటబడింది, ఏమైతుంది?
<laughs>
ఒక అతను ఇండియా వచ్చాడు పాపం. సరే మార్నింగ్ వాక్ వెళ్దాం అని పొద్దున్నే వెళ్ళాడు, ఒకసారి కుక్క వెంటబడింది, అంతే.
హ్మ్.
మళ్ళీ మార్నింగ్ వాక్ వెళ్ళాలి.
అమ్మ!
అంటే ఏమైంది? క్షేమం కాస్త వాకింగ్ చేస్తే ఏదో వస్తుంది కదా.
<laughs>
అలా మనం ఏం చెప్పలేము.
హ్మ్.
చెప్పా కదా, ఒక ఆయన నడుచుకుంటూ పోతున్నాడు, ఆయన ఏం లేదు మామూలుగా నడుచుకుంటూ పోతున్నాడు.
హ్మ్.
ఎక్కడో పిల్లాడు పతంగి ఎగిరేశాడు. ఆ పతంగి దారం అది ఏదో కట్టే పతంగి దారం వచ్చి ఆయన కాలికి చుట్టుకుని కాలు నరాలు కట్టయిపోయి
హ్మ్.
ఆసుపత్రిలో ఎమర్జెన్సీలో జాయిన్ చేసి అతనికి ఆరు నెలల్లో సంవత్సరమో బెడ్ రెస్ట్ అయింది. లక్కీగా మొత్తం కాలు తీసేయడు, నరాలు కట్ అయిపోయాయి చూడండి, ఏమి చేయలేము.
అవును.
మరి ఆయన పోతున్నాడు, ఆయన మా నాయన ఆయన బహుశా ఆఫీస్ నుంచి ఇంటికి వస్తున్నాడు ఏదో. మొత్తానికి అయితే ఎక్కడి పతంగి ఇంకొక ఆయనకి మెడకు చుట్టపోతే ఆయన తీసేశాడు, అది కట్ అయిపోయి కింద పడింది.
హ్మ్. అయ్యో! ఆ!
ఇట్లా మెడకంటే ఇలా తీసి పారేశాడు. ఈయన కర్మ చూడండి, ఆయన పాదానికి చుట్టుకుని, పాదం అంటే పైన కాలి పైన ఈ మధ్య భాగం దానికి చుట్టుకుపోయింది.
అంతే. అవును.
చుట్టుకుపోయి తీసే లోపల అది టైట్ అయిపోయి దానికి అన్ని ఏవో పూస్తారు కదా, నరాలు కట్ అయిపోయాయి చూడు.
అవును.
ఏమీ లేదు.
అవును.
మరి అతను తప్పుందా? ఇప్పుడు ఏంటంటే అది కర్మ. ఎమర్జెన్సీ ఆసుపత్రికి వెళ్ళారు, అదే అన్నాడు లక్కీగా నరాలు మాత్రమే కట్ అయ్యాయంటే అదే ఇంకొంచెం అయితే కాళ్ళు తీసేయాల్సి వచ్చేదని చెప్పి ఎమర్జెన్సీలో తీసుకెళ్లారు.
అవును.
మరి బ్లడ్ పోతే నరాలు కట్ అయ్యాయంటే అంతే కదా. మరి అది ఇప్పుడు పిల్లవాడు తప్ప పతంగి తప్ప ఏదని చెప్పగలరండి? పిల్లాడిని తింటే పిల్లాడు ఏం చేస్తాడు, అది కట్ అయిందండి నాకేం తెలుసు అంటాడు. ఎవరిని అనగలరు? అంతే ఇక. అందుకని ఏమిటండి మీరు చింతించేది క్షేమం గురించి?
హ్మ్.
మీ క్షేమం మీరు ఎలా నిర్ణయించుకోగలరు? కాబట్టి అప్రమత్తుడవు కమ్ము అంటే అలర్ట్నెస్, బ్రహ్మం ఏంది అలర్ట్నెస్ అలా ఉండు, బ్రహ్మంగా ఉండు అని అర్థం.
హ్మ్.
అప్రమత్తుడివి అంటే నేను జీవుణ్ణి కాదు బ్రహ్మము అన్న అలర్ట్నెస్ తో ఉండు అని చెప్పటం. ఏది ఎవరు చేయలేరండి. డాక్టర్లు అయినా సరే ఏమంటారండి, మా వల్ల కాదండి, మా ప్రయత్నం ఏం చేసాం, ఇంకా దైవమే రక్షించాలంటాడు ఏ డాక్టర్ అయినా కూడా. చివరి వాళ్ళేమి నేను బతికించి తీస్తానండి అని ఏ డాక్టర్ అనడు. ఏదో జ్వరం వచ్చింది అనుకోండి నేను రక్షిస్తా అంటాడు, కానీ జ్వరంతో పోయేవాళ్ళు లేరా?
<chuckles>
పోయిన వాళ్ళు లేరా? ఒట్టి జ్వరం వచ్చిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. ఒక రీజన్ అంతే, నీ యొక్క దేహం నశించడానికి రీజన్.
అవును. హ్మ్.
ఇక్కడ అన్నిటికీ ఉన్నదే ఆ బ్రహ్మమే, నియతే జరుగుతుంది.
అవును.
నియతిలో మార్పు చేర్పులు కూడా ఆయనకే సాధ్యం తప్ప ఎవరికీ సాధ్యం కాదు.
హ్మ్.
కాబట్టి అంత కెపాసిటీ నీకుందిరా అంటే అది కాకుండా ఎందుకంటే నా యోగక్షేమం ఏమిటి, ఇదేమిటి, అదేమిటి, ఈ సంసారాన్ని ఎలా బాగు చేయాలి, వీడిని ఎలా ఉద్ధరించాలి, వాడిని ఎలా ఉద్ధరించాలి, ఎవరిని ఎవరు ఉద్ధరిస్తారండి?
హుహు.
మీరు ఎన్ని బుద్ధులు చెప్పినా ఎన్ని మంచి చెప్పినా పిల్లలు వింటున్నారా?
ఎవ్వరు లేరు.
మీ పిల్లలే మీ మాట వినలేదు, ఇంకెవరిని ఉద్ధరిస్తారు ఈ లోకాన్ని? అందుకని ఆయన అన్నాడు, రే ముందు నిన్ను నువ్వు బాగు చేసుకోరా అన్నాడు.
అవును. హ్మ్. హ్మ్.
తర్వాత వాటి గురించి చాలా లోకం సంగతి నేనున్నాను కదా చూసుకుంటాను అది. అందుకని యోగక్షేమాల చింత లేని వాడికి అవ్వన్నాడు. ఎందుకంటే చింత? ఆలోచించి ఏం చేయగలరండి?
హ్మ్. ఏమి లేదు.
ఏమీ చేయలేరు. ఏదో తిమ్మి పమ్మి చేశారు, తిమ్మిని పమ్మిని చేసినంత మాత్రాన మీరు ఏమన్నా అవుతారా?
హ్మ్.
ఓ డబ్బు ఈజీగా వచ్చేస్తుందని ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి అంటే ఏంటండి వస్తుంది? మొదట్లో వస్తుంది, తర్వాత
ఏముండదు. మొత్తం పోతుంది.
మొదట్లో కూడా వస్తుందని ఎవరికి గ్యారెంటీ లేదండి.
అసలుకేసరమ్మ.
ఎప్పుడు కూడా గ్యారెంటీ ఉండదు. డబ్బు మీకు అలా వచ్చేస్తుంది ఇలా వచ్చేస్తుంది అని. వాడేవో పథకాలు పెట్టాడు అనుకోండి, ఆహా వచ్చేస్తుందని ఆశపడి వెళ్ళకూడదు
ఆ! <laughs>
అసలు. ఎందుకండి? కానీ యోగక్షేమాల చింత లేని వాడు.
అంతేనా?
ఏమిటి దాచుకోవాలి, ఎవరికి ఇవ్వాలి? నువ్వు ప్రేమగా ఉంటే మటుకు అవతల వాడు నీతో ప్రేమగా ఉంటాడని ఎక్కడన్నా రాసిందా?
లేదు.
నువ్వు అజమాయిషి చేస్తే మటుకు నేను డబ్బులు ఇచ్చాను వాళ్ళకి ఇచ్చాను కాబట్టి వాళ్ళు నాతో సరిగ్గా ఉండాలంటే ఎవరండి ఉండేది?
లేదు.
ఎందుకుంటారంటే ఇయ్యకపో అంటారు. అదే నువ్వు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రేమగా ఉంటే అవతల వాడి సంస్కారాన్ని బట్టి వాడు ఎలా అయినా ఉండవచ్చు. నీ మంచితనం నీకు ఎప్పుడు రక్ష. మంచితనం లేకపోయాక ఏమిటండి రక్ష? ఏమీ లేదు.
ఉండదు.
కాబట్టి యోగక్షేమాల చింత లేకుండా ఉండు, అప్రమత్తుడుగా ఉండు. సర్వకర్మలన్నీ నాయందు వివేక బుద్ధితో సమర్పించి ఆశా మమకారాలను వదిలి ఎట్టి చింత లేకుండా యుద్ధం చెయ్యి. యుద్ధం చెయ్యి అంటే సాధన చెయ్యని. అంటే ఇక్కడ అర్జునుడికి చెప్పాడు కాబట్టి అక్కడ యుద్ధం చేయాలి కాబట్టి, అంటే నువ్వు ఏం చేయాలి ఇప్పుడు? ఆ సాధన, సాధన అంటే ఏంటి? ఆచరణ పెట్టాలి. సాధన అంటే మళ్ళీ రామ రామ అనుకోమని కాదు, ఆచరణ పెట్టు దైనందిన జీవితంలో.
అమ్మ.
ఆచరణ పెట్టంటే దైవత్వం రాదు, దైవత్వం రాదే బ్రహ్మత్వం రాదు. ఏం చేస్తాం పాపం, ఏవో లింకులు పెడతాడు మరి. మీరందరూ లింకులు కదా, స్వామి నాకు ఇస్తే నీకు కొబ్బరికాయ కొడతామంటారు. మీరు లింకులు పెట్టలే ఇన్నాళ్ళు, అందుకని ప్రదక్షిణలు చేస్తా స్వామి నాకు అది ఇస్తే, నాకు లక్ష వస్తే నీకు ఐదు రూపాయలు వేస్తా అంటారు. చూసారా లింక్ ఎలా ఉంటుందా? నువ్వు లక్ష ఇచ్చినా ఆయనకు అవన్నీ ఉపయోగం లేనివే. నీ ఐదు రూపాయలతోటి ఆయనేమి అక్కడ వైకుంఠంలోనో కైలాసంలోనో లేకపోతే ఎక్కడో ఇంకో బిల్డింగ్ ఇంకో సృష్టి చేయడు. అది నశించే వాటిని ఇస్తానంటారు. నశించని నీ యొక్క ఆత్మని ఆయనకి ఇవ్వగలవా? ఆయనతోటి మమేకం చేయగలవా? ఎప్పుడన్నా ఆ బేరం పెట్టారండి, స్వామి నాకు ఇది కనుక నువ్వు చేయి, నా ఆత్మని నీలో కలిపేస్తానని అన్నారా? ఎంత అసలు ధైర్యం, ఖచ్చిత ధీర, ధీరత్వం ఉండాలి కదా ఆ మాట అంటే. ఇట్లా అనేక రకాలు. అందుకని విన్న వినగానే కొంతమంది చేస్తారు, సాధన చేస్తే కొంతమంది, ఏది చేయని వాడి గురించి ఏమిటో చూద్దాం ఏం చెప్తాడు ఆయన ఇంకా. ఇవి ఎందుకంటే ఒకటేసారి పాపం తిట్టకూడదు కదా అని ముందర ఇలాంటివన్నీ చెప్పారు. పరమాత్మ చెప్పినవన్నీ చెప్తున్నారు. భగవద్గీతలో సాక్షాత్ పరమాత్మే కదా పాపం నిలబడి చెప్పాడు, కష్టపడి చెప్పాడు, ఏ పర్వాలేదు అని.
అమ్మ.
కాబట్టి ఏదుందో అది చేస్తూ పోండి. పొద్దున్న లేచింది మొదలు ఒకదాని తర్వాత ఒకటి చేయవలసిందే. బద్ధకంగా కూర్చున్నా నీ పని నువ్వే చేయాలి కదా. అవతల వాళ్ళలో బాగా సహనం ఉందనుకోండి, సహనం లేని వాడైతే అరసరి ఏంటంటే కూర్చున్నా లే పని చేయండి. సహనంగా ఉన్నవాడు అలాగే కూర్చుంటాడు, వాడు చేయడు. అయ్యో పాపం బద్ధకంగా కూర్చున్నారు కదా మనం చేద్దామని అంటారా? అనుకుంటారా మిగతా వాళ్ళు? ఏమనుకోరు. సహనంగా ఉన్నవాడు చూస్తూ ఉంటాడు చేస్తారా చేయరా అని. రకరకాలు మనిషి తత్వాలు అందరూ ఒకే రకంగా ఉంటారు, అందరూ ఒకే రకంగా ఉంటారు. కుర్రెకో బుద్ధి జివహకో రుచి. బుద్ధి, ఆ బుద్ధి తోటి వాడు ఆడుతూ ఉంటాడు. కాబట్టి అసలు ఆయన ముందే చెప్పాడు వశిష్ఠుల వారు, బుద్ధి లేని వాడికే తల లేని వాడికి అని చెప్పలేదు. తల లేదు అంటే తల కట్ చేసి పక్కన పెట్టుకుంటారా? కాదు కదా. అంటే అట్లా తల లేని వాడికే బుద్ధి లేదు, బుద్ధి లేని వాడే ఏదైనా అని చెప్పేసాను.
అవును.
చిన్నపిల్లలు ఏదైనా చేస్తే వాడికి ఏముంది, వాడి వయసుకి ఏం బుద్ధి ఉంది, అలా చేస్తాడు అని క్షమిస్తారు కదా పాపం.
హ్మ్.
వాడి వయసు పెరగగానే మీ బుద్ధి కూడా ఇదవుతుంది. దట్ వెధవ ఇంత అయ్యా బుద్ధి లేదా అని వాడిని తింటారు. ఇలా రకం. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి అన్నారు.
హ్మ్.
ఆ అప్రమత్తత అంటేనే ఆచరణ ఎప్పుడూ కూడా ఏకత్వంగా ఉండాలి, అద్వైత ఆచరణే ఉండాలి. అందుకనే దైనందిన జీవితం ఇవాళ రేపు అలా దైన ప్రతి నిమిషము అప్రమత్తంగా ఉండాలి. ప్రతి నిమిషం నువ్వు దైవంగానే ఉండాలి తప్ప వేరేగా అస్సలు ఏమాత్రం కూడా స్వార్థంగా ఏమాత్రం కూడా అక్కడ నీకు వచ్చే నష్టం ఏంటండి? అవతల వాడి ఇది వాడి సంస్కారం బాగుంటే నిన్ను గౌరవిస్తాడు, సంస్కారం బాగాలేకపోతే వదిలేయాలి. అంతేగాని వాడు నన్ను గౌరవించలేదు అని నువ్వు ఏడిస్తే ఏంటండి? పది మందికి చెప్పుకుంటే ఏమవుతుంది? అసలు దేనికి వాడు గౌరవించాడా లేదా అదే ఆశించాలి.
హ్మ్.
నేను బ్రహ్మాన్ని గుర్తిస్తే చాలు, బ్రహ్మను నన్ను గుర్తిస్తే చాలు అనుకున్నవాడు వివేకం.
హ్మ్.
అంతేగాని వీడు గుర్తించాడా లేదా, వాడు గుర్తించాడా లేదా, వీడేం చేశాడు వాడేం చేశాడు, అబ్బా బాబా బాబా మొదలు ఇదే
హ్మ్. హ్మ్.
ద్వంద్వం, సంసారం, చింతన, ఇవే చింతనలు.
అవును. హ్మ్.
దైవం గురించి చింతన చేయరా అంటే చేయడు. అంటే మీరు చెప్పిన లింకులే ఆయన పెట్టేది కూడా. ఆయన అంటే నువ్వు పెట్టావు కదరా లింక్, అందుకే నేను పెట్టాను లింక్ అంటాడు.
హ్మ్.
ఆ లింకులు వదిలించుకుని రారా అన్నాడు ఆయన. నేను ఏ లింకు పెట్టలేదు, అన్ని లింకులు నువ్వే పెట్టుకున్నావు, లింక్ తీసేస్తే ఫ్రీ.
హ్మ్.
నిన్ను నువ్వు బంధించేసుకుని స్వామి రక్షించు అంటే ఎలా రక్షిస్తాడు ఆయన?
హ్మ్. ఆ!
ఎందుకంటే పంజరం తాళం వేసుకుని తాళం మీ దగ్గరే ఉంది, అందులో బంధించబడి స్వామి రక్షించండి దొంగ మాటలు అంటే ఆయనకు తెలీదా? నిజమో అబద్ధమో ఆయనకు బాగానే తెలుసు.
హ్మ్.
గజేంద్రుడు ఏమన్నాడు, అన్ని తను ప్రయత్నం చేసి చివరికి ఏదో డైలాగులు కొట్టాడు, లేట్ అయిపోలే.
హ్మ్.
అదేదో ముందరే పోని సశక్తితో ప్రయత్నం చేశాడు ఒప్పుకుందాం, ఏదో కాసేపు ప్రయత్నం చేశాడు నేను వీరుణ్ణి సరే, కానీ తర్వాత అయినా స్వామి రక్షించు అని అనకుండా ఎందుకండి డైలాగులు, చెస్ ఆడుతున్నావు, అది ఆడుతున్నావు, అమ్మవారిని పట్ల, గరుడు మీద ఎక్కిరా, పరివారాన్ని పట్ల, ఎందుకు ఈయనకి?
అవును. హ్మ్.
నువ్వు అన్న అనకపోయినా వాళ్ళందరూ ఆయనకు ఉంటాయి.
అవును.
పాప ఆయన సెట్టింగ్ చేసుకోవద్దు మరి నువ్వు అనగానే, దాని బదులు స్వామి రక్షించవయ్యా అని అంటే అదే చెప్పాడు ఆయన. నువ్వేమిటో ఇంత చెప్పావయ్యా, భక్తుడి మాట కాదనలేడు ఆయన, ఏం చేస్తాడు?
హ్మ్.
నిజంగా పరమభక్తి ఉందనుకోండి అడక్కపోయినా రక్షిస్తాడు.
అవును.
బ్రహ్మమైనా అంతే, మీరు అఖండ విశ్వాసంతో ఉంటే మీరే బ్రహ్మమైనప్పుడు ఎవరండి మిమ్మల్ని రక్షించాలి?
అవును.
అసలు ఆపద అనేది ఎందుకు వస్తుంది? ఏమైందండి ఆయనకి కూరుకొస్తే రమణ మహర్షికి ఏమన్నా అయిందా? ఆయన కాళ్ళ నొప్పులు వచ్చాయి, తిమ్మిర్లు వచ్చాయి, ఏదో రాస్తా అన్నారు రాయించుకున్నాడు అంతే కదా.
హ్మ్.
గురువుకి ఇష్టం వచ్చినాడు కాళ్ళ నొప్పులు పెడితే ఈ గురువు గారికి లేని కాళ్ళ నొప్పులు తెస్తారు.
<laughs>
ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వచ్చేస్తారు కదా,
అవును.
లేని నొప్పులు అనమాట. అయ్యో అని కాలు నొప్పులు పుడుతున్నాయా అంటారు, నడవని ఇంకొంచెం కాలు నొప్పి పెరుగుతుంది అప్పుడు. ఎన్ని గోలలండి, ఎందుకు యోగక్షేమాల చింత చెప్పండి. అందుకని హాయిగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి, అలర్ట్నెస్ తో ఉండండి.
హ్మ్. హ్మ్.
నేను పరబ్రహ్మమునే అన్న అలర్ట్నెస్ ఉండాలి ప్రతి ఆచరణలో, ప్రతి సెకండ్.
హ్మ్.
తిని కూర్చోమని కాదు, మీ పని మీరు ఎలా అది జరుగుతూ ఉంటుందో మీకు ఆ లోపల వస్తుంది, మీరు చెయ్యండి అని వస్తుంది, మీ చేత చేయించేటట్టుగా.
ఆ!
చట్ నేను చెయ్యను, నేను ఎందుకు చేయాలి అని అనుకోకుండా ఉంటే చాలు.
ఆ!
నేను ఫలానా అన్న ఐడెంటిటీ పెడితే ఏమిటంటే చేస్తారు మీరు? దైవత్వం అది అది కాదు, దైవత్వం కానే కాదు అది.
కాదు కాదు.
అందరూ కూడా ఆ దైవత్వంతో ఉండండి. ఆ దైవత్వమే బ్రహ్మత్వం అవడానికి పెద్ద సమయం పట్టదు. అప్రమత్తత అంటే అదే. కాబట్టి దైనందిన జీవితంలో ఆచరణ ఎప్పుడూ కూడా ఆ విధంగా ఉండేటట్టుగా అలర్ట్ గా ఉండండి. ఇది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చెప్తున్నది ఆచరణ. ఆచరణ యోగ్యం కానిది ఏదైనా నిష్ప్రయోజనం, ఫలితం ఇవ్వదు. కాబట్టి ఆ ఫలితం మీరు పొందాలి అంటే ఆచరణ ఉండి తీరాలి. శుభం భూయాత్.